హలో అండి అందరికీ, welcome back to Anjum Anu Creations. So ఇదైతే చిన్న వ్లాగ్, అంటే డాడీ బర్త్డే అనమాట, అక్టోబర్ 4th. So చాలా ఇయర్స్ అయిపోయింది డాడీకి సర్ప్రైజ్ లాగా చేసి. యాక్చువల్లీ మేము కాలేజ్లో ఉన్నప్పుడు లేదా స్కూల్లో ఉన్నప్పుడు, మమ్మ my vlog కర్తూ హే బాత్ కర్తే, మా ఇక్కు మమ్మతో మాట్లాడిస్తాను. బాబా బోలో హాయ్.
హాయ్.
మా తాతయ్యకి బోలో.
మా తాతయ్యకి
హ్యాపీ బర్త్డే చెప్తున్నాం.
హ్యాపీ బర్త్డే చెప్తున్నాం.
సో మా బుడ్డదాని వాయిస్ వినిపిస్తుందో లేదో. సో నేను మా ఇక్కుమమ్మ కలిసి డెకరేషన్ అయితే చేస్తున్నాం. పెద్దగా డెకర్ ఐటమ్స్ ఏం లేవు, ఉన్న దాంట్లోనే కొన్ని బెలూన్స్ అయితే ఉన్న బెలూన్స్తోనే చేస్తున్నాం. బట్ ఆ బెలూన్ బ్లాస్ట్ అవ్వగానే నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయిపోయింది. అండ్ ఇంకొకటి, నా ఫేస్ చూసి భయపడమాకండి అబ్బా. నాది అసలు ఫస్ట్ డ్రై స్కిన్ అనమాట, అది కాస్త ఆయిల్ స్కిన్ అయిపోయింది. మరి నేను క్లాసెస్కి వెళ్ళటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి. బాబా my vlog కర్తూ హే. ఫోన్ ని బాబా, అది హ్యాపీ బర్త్డే టు you దాదాకు బోల్తూ హే, తుమే భీ బోలో. సో నేను అంటే ఉన్న వాటితోనే చేశాను. సో ఇంకా ఫైనల్లీ డాడీని తీసుకొని రావాలి. ఈలోపు వెళ్ళి చిన్నత్తయ్యకి చెప్పాను. అండ్ ఇక్కడ మమ్మీ మా ఇఖరకి మిల్క్ వేడి చేసి ఇస్తున్నారనమాట. సో ఈలోపు డాడీని అయితే పిలుచుకొని రావాలి. సో చలో, ఈ కేక్ గురించి చెప్పాలి. ఈ కేక్ అయితే నేను క్లౌడ్ కిచెన్లో ఆర్డర్ ఇచ్చానండి. నాకు తెలిసి వన్ డే బిఫోర్ ఇస్తే బాగుండేది. సడన్గా అంటే ఒక 2 అవర్స్ ముందు ఆర్ అంతే చెప్పేసరికి కూలింగ్ లేదు. కూల్ కేక్ అన్నప్పుడు కూలింగ్ ఉంటేనే బాగుండిద్ది అనిపించింది. సో అది మెయిన్ డిగ్రేడ్ అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. సో ఇదేనండి సర్ప్రైజ్. ఇది సర్ప్రైజా అంటారా? ఎఫెక్ట్స్ ఇంపార్టెంట్ కదా. నిజంగానే మా డాడీ ఆ రూమ్ చూసి సర్ప్రైజ్ అయ్యారు. ఎందుకంటే ఆయన హాల్లోనే ఉన్నప్పుడు నేను అంతా రూమ్లో చేశాను. బట్ చేసిన కొంచెమైనా ఓకే అనిపించింది. అంటే వాళ్ళు ఆ కళ్ళలో ఆనందం కనిపిస్తే మనకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉండిద్ది, ఓకే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారని. సో అదైతే అనిపించింది. అండ్ ఈరోజు సాటర్డే అంతా అసలు ఇంట్లోనే సరిపోయింది, ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరికి కాల్ చేయలేదు, ఎవరిని కలవలేదు. నేను ఇంకా డాడీతోనే ఉన్నాను. సో ఇలా అయితే ఫస్ట్ ఎవరైనా మమ్మీకో లేకపోతే వాళ్ళ అమ్మకో పెడతారు. ఈ మా ఇఖరానే తినేసింది, ఇంక తనే మనకు అంటున్నా. సో అలా అనమాట. సో ఇలా అయితే చిన్నగా కేక్ కటింగ్ అయితే చేసుకొని అందరం, హాఫ్ కేజీ కేక్ మనకు బాబాబులో. ఇక్కు తల్లి నిజంగా బంగారం అబ్బా. తను మాట్లాడడానికి తనే వీడియో పాజ్ చేసి తనే వీడియో ఆన్ చేస్తుంది. అంటే నా పక్కనే ఉంది. మధ్యలో డిస్టర్బ్ వచ్చినా మీరేం అనుకోమాకండి. ఇంకా నేను ఇఖరా కలిస్తే ఇంతే అనమాట. వీడియో కూడా ఇంకా మనకు అసలు న్యాచురల్గా పెట్టాల్సింది, బట్ మన లాంగ్వేజ్ కొంతమందికి అర్థం కాదని పెట్టలేదు. చూడండి మన వాయిస్. देखो मैं दादा को खिलाती है, ऐसा भी लगा है तुम्हें? नहीं लगा है?
बोलो, परवाह नहीं, बोलो, बात करो, क्या होता तुम्हें भी लगाए करो.
मैं भी लगाऊँ।
అన్నయ్యకి వీడియో కాల్ చేసి మొత్తం కేక్ కటింగ్ అంతా చూపించామన్నమాట. हमें पप्पा को ఫోన్ करे नहीं बाबा कल?
हाँ, कल है।
సో కేక్ అంతా మా ఇక్కు బొమ్మనే తింటాను అని గోల. ఈ నా వాయిస్ ఓవర్ ఇక్కడనే ఉండిద్ది. అనుమమ్మ, ఇక్కుమమ్మ గుడ్ గర్ల్స్ నా బాబా?
सुना। तुम केक खाते हैं।
How బాబా. నేను పక్కకి వెళ్ళినా అక్కడే వచ్చి నేను వాయిస్ ఓవర్ ఇస్తా అంటుంది. ఇంకా ఈ వీడియో ఇంకింతే ఫన్నీ ఫన్నీగా క్యూట్ క్యూట్గా మా ఇఖరా మాటలతోనే ఉండిద్ది. సో అడ్జస్ట్ అయిపోండి. మొత్తానికి ఎవరు హ్యాపీగా ఉన్నా లేకున్నా మా ఎక్కువ అయితే
కావదా?
క్యావ్ దాదా, సూపర్ హ్యాపీ అనమాట. సో ఇలా అయితే జరిగింది. అండ్ ఈ కేక్ కటింగ్ గోల్ అంతా అయిపోయిన తర్వాత నేను, ఇక్కు మమ్మ, మా డాడీ.
बाबा।
बोलो।
डैडी बोलो।
ఆ?
हम कहाँ को जाते हैं?
बोलो बाबा, बिरयानी लाने जाते हैं।
बिरयानी जाते हैं।
అదే. సో నేను
दादा दादा बाजे खाए हैं।
డాడీ వాళ్ళ బర్త్డేకి వచ్చామని చెప్తుంది. సో ఇక్కడ బిర్యానీ తీసుకుని వెళ్దామని నేను, డాడీ, ఈకుమమ్మ అయితే వచ్చామన్నమాట. సో చికెన్ దమ్ తీసుకున్నాము. యా, చికెన్ దమ్ బిర్యానీ, ఖట్ట, గోంగూర రైతా అందరికి తెలిసిందే. ఇక్కడ ఏంటంటే అజ్మీర్ హోటల్ అండి. వెనక రీసెంట్ ఇక్కడ. అండ్ బిర్యానీ ఉంటే డ్రింక్ ఉండాల్సిందే కదా.
बिरयानी देखूंगा तो।
మా ఇఖరానే మాట్లాడుతుంది నా వీడియో అంతా. మీకు ఏం అర్థమైందో ఏం అర్థమవ్వలేదో నాకైతే తెలీదు. ఇక్కడైతే అందరికి బిర్యానీ సర్వ్ చేస్తున్నాను. సో మా ఇఖరాతో ఇలా ఉండిద్దండి పంచాయతీ మొత్తానికి.
मैं तो तुम्हें ये चलता है।
How బాబా, బిర్యానీ దాల్తు హే. సో ఇలా అయితే వాయిస్ ఓవర్ ఈ వీడియో ఇలా అయితే అడ్జస్ట్ అయిపోండి.
तुम्हें बिरयानी जाते हैं ना इसमें।
బిర్యానీ, తుమారా బిర్యానీ కా బోలో. నా బిర్యానీ నాకు ఇవ్వలేదు.
ना बिरयानी ना पे
<laughs> ఇంక ఇలా అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానబ్బా. ఇంకా మా బుడ్డది గోల గోల చేస్తుంది. సో ఫైనల్గా డాడీ బర్త్డే అసలు విష్ చేయలేదు. Anyway, happy birthday daddy. And ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.